Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అండి. చాలా రోజుల తర్వాత ఫిషింగ్ వీడియోస్ అయితే మీ ముందుకైతే రాబోతున్నాం. ఇప్పుడు వెళ్ళి బౌండ్లలో ఏం చేపలు పడి ఉంటాయి అనేది చూసేద్దాం. కొత్తగా మా వీడియోస్ మీరు చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసేయండి. ముందుగా మనం వెళ్ళబోయేది దెయ్యాల చెట్టు దగ్గరికి అండి. చెరువు మధ్యలో ఉన్న దెయ్యాల చెట్టు దగ్గరికి అయితే ఇప్పుడైతే మనం వెళ్ళబోతున్నాం. ఒకసారి చూసేద్దాం దెయ్యాల చెట్టు ఎక్కడో.
పర్లేదు.
ఆ పానీ.
ఏడమ్మా. ఎందుకు మిట్ట మధ్యాహ్నం తీసుకొచ్చినాడు?
ఫ్రెండ్స్, నేను చెప్పిన దెయ్యాల చెట్టు ఇదేనండి. ఇది ఒక పెద్ద కోనేరు. రాజుల కాలం నాటి రాజులు కాలాన కోనేరు దవ్వారనమాట ఇక్కడ. ఇదే కాదండి, దాదాపు ఒక నాలుగైదు కోనేరులు అయితే మా చెరువు చెరువు మార్గంలో అయితే తవ్వారు రాజుల కాలాన. మరి అప్పట్లో ఎందుకు తవ్వారో దేనికి తవ్వారో మనకైతే తెలియదు, నాకైతే తెలియదండి. మా పెద్దవాళ్ళు చెప్పేది ఏంటంటే, రాజులు తవ్విన ప్రతి కోనేరు దగ్గర ఒక ఆత్మ, దురాత్మ, దెయ్యం అంటారు కదా, కన్నికులు ఇలాంటివి అంటారు కదా దెయ్యాలని, అలాంటివి ఉంటాయి అని మా పెద్దోళ్ళు చెప్తూ ఉంటారు. మాకు వచ్చి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కోనేరులు అయితే ఉన్నాయండి. ఐదు కోనేరుల దగ్గర మా వాళ్ళు ఒక కథ లేకుంటే జరిగిందా స్టోరీ మనకి తెలీదు. వాళ్ళైతే కొన్ని స్టోరీలు అయితే ఆ కోనేరుల దగ్గర అనేది అల్లించి పెట్టిన కోనేరులు కదా, గుంటలు, రాజులు తవ్విన గుంటల దగ్గర ఒక దురాత్మ ఉందని కథలు అయితే ఉన్నాయన్నమాట.
ఉమ్,
ఇక్కడ వచ్చి ఇక్కడ ఒక స్టోరీ ఉందండి. ఈ చెట్టు అయితే చాలా రోజుల నుంచి ఉంది. ఈ చెట్టు చాలా చాలా కాలం నాటిది ఇది. మరి ఎప్పటి నుంచో తెలియదు, నాకు తెలిసినప్పటి నుంచి ఆ చెట్టు అంత లావు మాత్రమే ఉంది. ఇప్పుడు కూడా అదే సైజులో ఉంది. ఇటు పక్క కోనేరండి. మా వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఒంటరిగా ఎవరైనా వచ్చినా లేదా నైట్ టైము అప్పట్లో అప్పట్లో ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా ఉంది, ఇక్కడ ఆత్మ ఉంది అని చెప్తూ ఉంటారు యాడ్ చేసేవాళ్ళు. ఆ ఒంటరిగా ఎవరైనా వచ్చినా నైట్ టైం కానీ పొగులు కానీ ఒక ఆడ మనిషి బట్టలు ఉతకతా సౌండ్, బట్టలు ఉతికే సౌండ్, షో షో అట్లా ఉతికేటప్పుడు అట్లా సౌండ్ చేస్తా ఉతుకుతుంటారు కదండి, షో అనేట్టుగా ఆ టైపు ఆ టైపులో ఇక్కడ ఒక సౌండ్ అనేది వస్తుందంట.
ఉమ్,
నేనైతే ఎప్పుడు వినలేదండి, నేనైతే ఎప్పుడు వినలేదు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మళ్ళీ వస్తాం ఇక్కడికి, రాం కదా, ఎందుకంటే నేను ఎప్పుడు వినలేదు. కాకుంటే ఈరోజు ఇక్కడ ఒక ఆశ్చర్యం, ఈ చెట్టుకి మా వాళ్ళు చెప్పిన మా అంటే మా వాళ్ళు ఇక్కడ ఏట చేసే వాళ్ళు చెప్పిన స్టోరీ ప్రకారంగా ఈ చెట్టుకి ఒక విచిత్రంగా చాలా ఆశ్చర్యంగా గత ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల నుంచి ఒక శిల అనేది ఏర్పడిందండి. ఎవరు చెక్కింది కాదు, చేసింది కాదు, ఆ చెట్టుకి అలా ఏర్పడింది. అది ఒకసారి చూపిస్తాను, చూసేయండి. మీకు దెయ్యాల చెట్టే కాదు, ఆ చెట్టుకున్న దెయ్యాన్ని కూడా నేను ఈరోజు మీకు చూపిపోతున్నాను. చాలా దెయ్యం అంటున్నాను, మేము సారీ, ఒక ఆత్మ, ఒక ఆత్మ రూపాన్ని నేనైతే చూపించబోతున్నాను.
ఉమ్.
అది కూడా వెనక నుంచి. వస్తావు కృప నువ్వా?
నువ్వు పోయి రాపో.
తల రాదట. ఎలా తెలి తప్పదు చెప్పు.
నేను ఏడే ఉంటాను నిలబడుకొని.
ఇదిగో ఇదేనండి, చూడండి ఇది ఎలా ఉంది. పురాతకాలాన గుడులు గోపురాలకి ఇలా చిక్కిన శిలలాగుంది కదా. కాలు, చేతులు, నడుము, తలకాయ మొత్తం సేప్ మొత్తం. ఈ పక్క నుంచి చూస్తే, ఇటు నుంచి చూస్తే సేమ్ ఎలా ఉందో చూడండి. యా ఇదండి. నాకు కొంచెం భయం అనిపిస్తుంది, కాకుంటే మేము ఇక్కడ పరిచయం అయిన వాళ్ళమే. ఆ చిన్నతనం నుంచి ఈ చెరువులో చేపలు పడుతూ ఉన్నాం కాబట్టి నాకు అంత భయం అనిపించదు. ఇది చూడండి దనమాట. అంటే ఎవరో చెక్కిన మాదిరిగా అలా చెట్టుకైతే వచ్చింది. మరి నిజంగానే ఇక్కడున్న ఒక ఆత్మ అనేది ఇక్కడ ఇలాగ ఏర్పడిందా లేదనుకుంటే ప్రకృతి పరంగా చెట్టుకొచ్చిన ఒక చెట్టుకొచ్చిన ఇవి ఇట్లా తయారైనాయా తెలియదు. కానీ ఇక్కడ ఒక స్టోరీ మాత్రం బలంగా వినిపిస్తూ ఉంటుందండి. ఒక స్టోరీ మాత్రం మా పెద్దోళ్ళు చెప్తారు. ఆ స్టోరీకి ఇక్కడ ఈ విధంగా బొమ్మ ఏర్పడడానికి లింక్ ఉందనే నాకు అనిపిస్తుంది. ఇదనమాట. ఇప్పుడు చేపలు పట్టడానికైతే వెళ్ళిపోదాము. మీకు ఇది చూపిద్దామని ఇక్కడ తీసుకొచ్చానండి. ఈ చెట్టు చెరువు మధ్యలో ఉంటుంది, చుట్టూ నీళ్ళేనండి, చుట్టూ నీళ్ళే. మీరు ఎటు చూసుకున్నా చుట్టూ నీళ్ళు ఉంటాయి, చుట్టూ నీళ్ళు ఉంటాయి. ఇప్పుడైతే పర్వాలేదు, కొంచెం అట నీళ్ళు అక్కడ దూరంగా ఉన్నాయి. వర్షాకాలం నాటప్పుడైతే ఇక్కడికి వస్తే నీళ్ళు బాగా మొదట్లాగే ఆ శిల బొమ్మ ఉంది కదండి, అక్కడ వరకు నీళ్ళైతే వచ్చేస్తాయండి ఫుల్గా. అప్పుడు గాలులు ఎక్కువ, తుఫాన్లు కదా, ఎక్కువ బలంగా గాలులు తోలుతాయి. అయినప్పటికీ చెట్టు చెక్కు చెదరదు, అలానే ఉంటుంది. మామూలుగా ఈ నేలంతా నానిపోయినప్పుడు కొంచెం చిన్న గాలి దోలంగానే చెట్లు అనేటివి పడిపోతాయి. అలాంటిది ఇది నేలల్లో ఉన్నా కానీ, నీటి మధ్యలో ఉన్నా కానీ ఎంత గాలి దోలినా చెట్టుకైతే ఏం కాదండి. పైగా చుట్టుపక్కల ఎలాంటి చెట్టు ఏది కూడా ఉండదు ఈ గాలిని ఆపటానికి. ఎంత గాలి వస్తే అంత గాలి డైరెక్ట్ ఈ చెట్టుకైతే ఫోర్స్గా వచ్చి పడిపోద్ది. అయినప్పటికీ చెట్టుకైతే ఏం కాదనమాట. ఇది అండి ఈ యొక్క చిన్న మా చెరువు మధ్యలో ఉన్న దెయ్యం స్టోరీ. ఇప్పుడు చేపలు పట్టడానికి వెళ్ళిపోదాం. ఏం చేపలు పడి ఉంటాయో చూసేద్దాం.
ఆ బండ చెప్పి
కృప కృప ఈ బండ చూపిస్తుంది, దీని మీదే ఉతుకుతుంటుంది నైట్ టైం ఆత్మని.
సహజంగా చెప్పాలి మన వాళ్ళు నీళ్ళు ఎడకొస్తల్లా అడుగుతారు ఉతకతారు గుడ్లు.
మనోళ్ళే ఉతుకుతారు ఇక్కడ.
ఇక్కడ తోటలుగానే వేసుకున్నారు ఈ మధ్య.
కానీ
ఏడనా ఇంకెక్కడయా?
ఇక్కడే అంతా మట్టి గ్రావులు.
ఇక్కడే అనుకుంటా.
ఇది కోనేరు కృప, పెద్ద కోనేరు ఇదే, గుంట, పెద్ద గుంట.
కోనేరు. ఆ గుంటనే ఆధారం చేసుకుని
ఈ ఈ ప్లేస్ పేరు వచ్చి కానుగుల గుంట అంటారండి మా వాళ్ళు. తర్వాత వచ్చేది జివ్వల గుంట, తర్వాత వచ్చేది వెంకటస్వామి గుంట, తర్వాత బడాయి గుంట ఏదో ఉంది పేరు నాకు ఐడియా లేదు.
అది చాలా దూరం ఉంటదియా?
అక్కడి నుంచి దూరం దూరం ఇంకా సరేపల్లి దాకా ఇంకా గుంటలే కోనేరులు.
ఆ.
వాళ్ళు ఏంటంటే రాజుల కాలం అప్పట్లో ఈ చెరువు ఎండిపోయేదంట.
ఉమ్, ఉమ్,
ఎండిపోయినప్పుడు ఈ ఒంట్లు గుర్రాలు వాళ్ళు తీసుకెళ్తూ ఉంటారు కదా, అలాంటివి నీళ్ళు తాగడానికి ఇలాగ మధ్య మధ్యలో మనుషులు తాగేదానికి అప్పుడు నీళ్ళు బాగుండేటివి కదా.
ఉమ్, ఉమ్,
అలాగా కోనేరులు తవ్వి ఆ నేలలో నీ నీళ్ళు తాగి వాళ్ళ దగ్గర ఉన్న బంగారు కానీ ఎండి నాణ్యాలు కానీ అలాగే వేసేదంట దాంట్లో.
ఉహు,
వాటి కోసం కొంతమంది రాజులు వెళ్ళిపోయిన తర్వాత కొట్లాడుకొని వాటి కోసం అంటారు కదా అక్కడ వాళ్ళు, ఇలాగ పొడుచుకొని ఇట్లా చనిపోతా అటు ఉండేదనమాట.
ఉమ్,
వాళ్ళే ఆ దురాత్మలే ఇక్కడ చేరున్నాయని చాలామంది అంటూ ఉంటారు. చాలా డేంజర్ అంటే చాలా డేంజర్ ప్లేస్. నైట్ టైం ఒక్కడే వచ్చాడంటే అంతే మందల. మా వాళ్ళు ఎవరైనా చనిపోతే ఇగో అక్కడే ఆ పక్క ఒక చెరువు కట్టల మీదే పూడ్చేదనమాట. ఇప్పుడు గవర్నమెంట్ మంచిగా శ్మశానం ఇచ్చి శ్మశానాలు అయితే వేస్తున్నారు. మా ఊరి నుంచి చెరువు దాగి తీసుకొచ్చేది. అప్పుడు అనిపించేది నాకు కూడా చాలా బాధ వేసేది, ఏంటి పుట్టిన కాడి నుంచి చెరువులో చేపలు పట్టుకొని పెరుగుతా చేపలు పట్టుకొని బతికినాము, చనిపోయిన తర్వాత కూడా అదే చెరువులో ఎత్తుకుపోయి పూడుస్తున్నారు కదరా, మనకంటూ లేదా అని చాలా బాధపడేవాడిని అప్పట్లో.
ఉమ్,
తర్వాత ఇంకా అందరూ గ్రామస్తులు అందరూ మాట్లాడుకొని దాని మీద గట్టిగా ఫైట్ చేసి ఒక మంచిగా <laughs> శ్మశానం ఏర్పరచుకున్నారు. ఇక్కడికే వచ్చేది, ఈ చెట్టు పక్కనే వేసేది అనమాట అప్పుడు. ఇది కూడా శ్మశానమే.
ఉమ్, ఉమ్.
చాలా డేంజర్ అంటే చాలా డేంజర్ ప్లేస్ అండి ఇది. మాకు అలవాటే కాబట్టి డైలీ వస్తూ ఉంటాం కాబట్టి చిన్నప్పటి నుంచి.
డైలీ వస్తా ఉంటాం పైగా.
నాకు పెళ్ళి కాకుండా ఉందా అసలు నాకు సరిగ్గా డైర్లు వేసుకో డైర్లు వేసుకోకున్నప్పటి నుంచి నేను చెరువు ఎట్టుకొచ్చేది. వచ్చి మునిగేవాడిని. ఎవరైనా బాతులు దొరికొస్తలా ఆ బాతు గుడ్ల కోసం వచ్చి ఈ దిబ్బల మీద ఎతికేవాళ్ళమి. చాలా అల్లర్లు చేసేదిలేండి. భలే ఆ రోజులు ఇంకా మళ్ళీ రావు. అప్పుడు ఇన్ని గుంటలు ఉండేది లేదు. ఇప్పుడు బాగుండే చెరువు, చెరువుకి పిల్లకాయల్ని ప్రశాంతంగా పంపించేది.
ఉమ్,
ఇప్పుడు అంతా గోతులు గుంటలు గ్రావులు ఎత్తి కాలువలు దొవ్వి అసలు ఈత రాని వాళ్ళు అయితే చాలా జాగ్రత్తగా తిరగాలి చెరువు మధ్యలో.
డేంజర్.
వెళ్దామా?
పదమయ్యా.
బాయ్.
ఉహు.
బొమ్మకి చెప్తున్నా బాయ్. ఆ కర్రీ పడిపోద్ది.
ఇలా ఉండాలి కొడవ, అలా ఉండాలి కదా కొడవ.
చూద్దాంపా.